హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను కాకరకాయ కారం చేశానండి. కాకరకాయలన్నీ ఇలా నూనెలో ఫ్రై చేసుకొని వెల్లుల్లిపాయలు కరివేపాకు అయితే వేసాను. బాగా వేగనిచ్చాను. వేగిన తర్వాత దానిలో వెల్లుల్లిపాయ కారం విడిగా కొట్టానండి. విడిగా దంచి దీనిలో కలుపుకోవడమే. చూసారా, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి కారపొడి కొట్టి కలుపుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని మరి కారపొడి కలపాలండి, అప్పుడు బాగుంటుంది. సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. ఈ కాకరకాయ అనేది చాలామంది ఇష్టంగా తింటారు. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు చాలా ఇష్టంగా వాళ్ళు తింటే చాలా మంచిది. ఇష్టం ఉన్నోళ్ళు ఎలా వండినా తినుకు తింటారు కదా. ఏ కాకరకాయ అనేది చేదు ఉంటుంది కంపల్సరిగా. చేదు లేకుండా కూడా కొబ్బరి పౌడర్ కానీ వేసి చేసుకోవచ్చు. నేనైతే అవేమీ వేయలేదండి, చక్కగా వేయించాను. వేయించిన తర్వాత వెల్లుల్లిపాయ కారం అయితే కలిపాను, వెల్లుల్లిపాయలు కూడా వేసాను. చూసారా, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఈ కాకరకాయ కారం ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ పెట్టండి. ఎలా చేస్తే బాగుంటుంది అనేది అయితే కామెంట్ పెట్టండి. నేనైతే ఎక్కువగా కాకరకాయ కారమే చేస్తాను. ఇలా అయితే ఇష్టంగా తింటారు. కూర కూడా చాలా బాగుంటుంది. చూసారా, వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే.